నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దేశవ్యాప్త కులగణన చేపడతానని నిర్ణయం తీసుకోవడం చారిత్రాత్మకమని నిర్మల్ మండలంలో బీజేపీ అధ్యక్షురాలు ఆకుల రాజేష్, సుంకరి సాయి నాయకులు, మండల బీజేపీ అధ్యక్షురాలు, పట్టణ అధ్యక్షులు ఆకుల కార్తీక్, సుంకరి సాయి, బీజేవైఎం జిల్లా అధ్యక్షులు ఒడిసెల అర్జున్, నాయకులు జమాల్ తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతా కీ జై. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ, మహేష్ అన్న నాయకత్వం, మహేష్ అన్న నాయకత్వం, భారత్ మాతా కీ జై. భారత్.
మన దేశ ప్రధాని అయిన నరేంద్ర మోడీ గారికి పాలాభిషేకం చేస్తున్నాము. కేంద్ర ప్రభుత్వం ఒక బిల్లుని ఏర్పడేసింది, కులగణన జనగణన అని. ఈ భారతదేశంలో కులగణన జనగణన చేయడం మనకు, మన ఉపకులాలకు ఎంతో అభివృద్ధి చేయడానికి మన నరేంద్ర మోడీ గారు ముందుకొస్తున్న సందర్భంగా ఈ భారతదేశంలో 11 సంవత్సరాలు జరుగుతున్న నరేంద్ర మోడీ ప్రభుత్వం ఎన్నో మంచి నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. త్రిపుల్ తలాక్ కానీ, 370 ఆర్టికల్ కానీ, రామ మందిర నిర్మాణం కానీ, ఇసుంటి ఎంతో మంచి పనులు చేస్తున్న మన శ్రీ నరేంద్ర మోడీ గారికి ఈ నిర్మల్ పట్టణ శాఖ తరపున ధన్యవాదాలు తెలుపుతూ ప్రతి కులానికి చెందిన వ్యక్తులతో పాలాభిషేకం చేయించాలని మన నిర్మల్ పట్టణంలో మనం పిలుపునిస్తున్నాము. కాబట్టి మన నరేంద్ర మోడీ గారి ఏ నిర్ణయం తీసుకున్నా నరేంద్ర మోడీ గారి వెంట మనం ఉండాలని, ఈ భారతదేశం అభివృద్ధిగా ముందుకెళ్తుంది. ఈ 11 సంవత్సరాల సమయంలో 100 సంవత్సరాల అభివృద్ధి అయింది కాబట్టి మన దేశ ప్రధానికి వెన్నంటుందామని పిలుపునిస్తూ భారత్ మాతాకి.